హాయ్ అండి, ఈరోజు ముల్లంగితో పచ్చడి ఎలా చేయాలన్నది చూద్దాము. తర్వాత ములక్కాళ్ళ పులుసు. ములక్కాళ్ళ పులుసు మీరు ఎప్పుడైనా తిన్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈవినింగ్ స్నాక్స్ కోసం మొక్కజొన్నతోటి అదే స్వీట్ కార్న్తోని ఒక చాట్ అన్నది చేశాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ముల్లంగిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోండి. ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిరపకాయలు, 3 ఎండుమిరపకాయలు మీ కారం తగినట్టు వేసుకోండి. ఇలా అన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకుని పక్కనైతే ఉంచుకోవాలి. 2 టమాటాలు కూడా కట్ చేసుకుని ఉంచుకోండి. ముందుగా ఒక బాండి తీసుకుని అందులో 2 ఉల్లిపాయలు, ఇందాక కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేయండి. అవి ఒకసారి వేగిన తర్వాత 2 టమాటాలు కూడా కట్ చేసాం కదా, అవి కూడా వేసి ఒకసారి అయితే బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇందాక కట్ చేసుకున్న ముల్లంగి ఉంది కదా, ఆ ముల్లంగిని కూడా వేసి ఒకసారి అయితే బాగా కలపండి. మూతపెట్టి మగ్గనివ్వండి. ఇది బాగా మగ్గిన తర్వాత ముల్లంగి అయితే మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత లాస్ట్లో 2 వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు కూడా వేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. మొత్తం మగ్గి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుని ఇవన్నీ వేసి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, చింతపండు కూడా వేసి మిక్సీ అయితే చేయాలి. ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మా వారికి ఈరోజు అన్నంలోకి పచ్చడి పెడితే ఏం పచ్చడి అని అడిగారు. ముల్లంగి పచ్చడి అంటే అదునా, నిజంగా ఇది ముల్లంగి పచ్చడేనా అని అడిగారు. మొత్తం ఇది మిక్సీ చేసిన తర్వాత లాస్ట్లో అయితే పోపు అయితే వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు పోపు వేసి ఒకసారి అయితే కలిపేస్తే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, దోశల్లోకి కానీ సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అన్నది నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ములక్కాళ్ళతో నువ్వుల పప్పు వేసి పులుసు అయితే ఎలా చేయాలో చూద్దాము. ముందుగా బాండీలో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ముందుగా కట్ చేసిన ములక్కాడ ముక్కలు ఉంటాయి కదా, అవి అయితే ఒకసారి బాగా ఆయిల్లో అయితే వేగాలి. ఇవి వేగిన తర్వాత ఒకసారి మూత పెట్టండి. మూత పెడితే బాగా మగ్గుతాయి. ఇలా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ పోయండి. ఒక గ్లాసుడు వాటర్ పోయండి. కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టి అయితే ఇది ఉడకనివ్వాలి. ఈ ములక్కాడ ముక్కలు అయితే బాగా ఉడకాలన్నమాట. ఒక మిక్సీ జార్లో నువ్వుల పప్పు ఉంటుంది కదా, నువ్వుల పప్పు అయితే అందులో వేయండి. మీకు ఎంత క్వాంటిటీ కర్రీ కావాలంటే అంత వేయాలి. కొంచెం అయితే నేను నువ్వుల పప్పు తీసుకున్నాను. 2 వెల్లుల్లిపాయలు అయితే అందులో వేయండి. వరిపిండి ఒక గెరిటెడు అయితే వేయండి. గెరిటెడు వేస్తే సరిపోతుంది. అందులో టేస్ట్కి సరిపడ్డ పచ్చిమిరపకాయలు అయితే 3 వేసాను నేను. ఇవన్నీ కలిపి మిక్సీ చేయాలి. ఇది పేస్ట్ లాగా అయితే చేయాలి. ఈ లోపల అయితే ములక్కాళ్ళు అయితే ఉడికిపోయాయి. పట్టుకుంటే ఇలా మెత్తగా ఉంటే ఉడికిపోయినట్టు. చూడండి, బాగా అయితే ఉడికిపోయాయి. ఇందాక మిక్సీ చేసిన పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని అయితే ఇప్పుడు ఇందులో అయితే వేయాలి. ఇగో చూడండి, వేస్తున్నాను కదా. వేసి ఒకసారి అయితే కలపండి, లేదు అంటే గట్టిగా అయిపోతుంది.
ఇలా ఒకసారి వేసిన తర్వాత కొంచెం అందులో వాటర్ వేసి ఆ మిక్సీలో ఉన్నది కూడా అందులో అయితే వేసేయాలి. కొంచెం చింతపండు రసం కూడా వేస్తే ఈ పులుపు వల్ల ఈ కూర అయితే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మరీ కొంచెం చిక్కగా ఉంటే మరి కొంచెం వాటర్ వేసి మూత పెట్టి అయితే ఉడకనివ్వాలి. ఈ లోపల చిన్నొడియాలు ఉంటాయి కదా, చిన్నొడియాలు అయితే నేను ఆయిల్లో అయితే వేపేసాను. అవి కూడా ఈ కూరలో వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా తెలుసా ఈ కాంబినేషన్ అన్నది? ఇగోండి కూరలో అయితే వేస్తున్నాను. ఈ కూరలో ఈ వడియాలు ఉడికినవైతే తినడానికైతే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి అయితే మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. ఇది ఉడికిపోతే కూర అయితే రెడీ. దీన్ని అయితే మేము ములక్కాడ నూబిండి పులుసు అంటాము. మీరు ఎప్పుడైనా ఈ కూర విన్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. లేకపోతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా మూత పెట్టి ఉడకనిస్తే ఉడికిపోతుంది. అంతే, రెడీ అయిపోయింది కూర అయితే. ఈవినింగ్ మా పాప వచ్చినప్పటికీ నేనైతే ఎప్పుడు స్వీట్ కార్న్ని ఉడకపెట్టుకుని తినేస్తాం కదా, ఈసారి అయితే కొత్తగా ట్రై చేద్దామని సినిమా థియేటర్లో చేస్తారు కదా ఆ విధంగా అయితే చేద్దామని చెప్పి నేనైతే ముందుగా కార్న్ అంతా ఒలిచేసి ఉడకబెట్టేసి పక్కనైతే ఉంచాను. ఇవైతే ఉడికిపోయాయి. ఒక గిన్నెలోకి తీసుకుని ఉంచాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయలు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన టమాటాలు, గ్రేట్ చేసిన క్యారెట్, కొంచెం కారం, ఉప్పు, మిరియాల పొడి, కొంచెం నిమ్మరసం ఇవన్నీ వేసి బాగా కలుపుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చాట్ అయితే రెడీ అయిపోయింది. చల్ల చల్లగా ఈవినింగ్ స్నాక్స్ కింద ఇది అయితే తింటే పొట్ట అయితే ఫుల్ అయిపోతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, సూపర్గా ఉంది దీని టేస్ట్ అయితే. కార్న్ కూడా ఈ విధంగా అయితే తినచ్చు. మీరు ఎప్పుడైనా ఈ కార్న్ తిన్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. నైట్ డిన్నర్లోకి దోశలు అయితే వేశాను. ఫస్ట్ దోశ అయితే ఎవ్వరికీ సరిగ్గా రాదు కదా, చూడండి నాకు కూడా అయితే రాలేదు. తర్వాత వేయగా వేయగా అయితే అట్టయితే బాగా వచ్చింది. చూడండి ఫస్ట్ అట్టు అయితే ఈ విధంగా అయితే వచ్చింది, కొంచెం దలసరిగా. రెండు వైపులా అయితే కాల్చేసి తీసాను. ఇటువంటి అట్లన్నా ఫస్ట్ అట్లు మనమే తినాలి కదా, సరిగ్గా వచ్చినా రాకపోయినా పడేలేం కదా. చూడండి అట్లయితే వేసాను. దీని కాంబినేషన్ అయితే నేను టమాటా కొత్తిమీర చట్నీ అయితే చేశాను. సెకండ్ దోశ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా దోశలు వేసుకుని వేడివేడిగా తింటే నైట్ సూపర్ ఉంటుంది కదా. ఇలా కొంచెం ఆయిల్ వేసి రెండు వైపులా అయితే దోరగా అయితే కాల్చాను. ఇగోండి తినడానికైతే టమాటా కొత్తిమీర చట్నీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు నైట్ టైం అయితే ఏం తింటారన్నది కామెంట్ చేయండి. మీకు ఈ పచ్చడి ఇష్టమా లేదా అన్నది కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం అయితే నేను ఈ రెసిపీ కూడా అయితే పోస్ట్ చేస్తాను.